అందరికీ నమస్కారం. నేను భారతీయ జనతా పార్టీ ప్రస్తుత వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షునిగా కొనసాగుతున్నాను. గతంలో తాండూరు పట్టణ అధ్యక్షునిగా కూడా పనిచేయడం జరిగింది. పార్టీ 1980లో అటల్ బిహారీ వాజ్పేయి గారు స్థాపించిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే 1982లో కీర్తిశేషులు మా తండ్రి గారైన కీర్తిశేషులు గోరేపల్లి సత్తయ్య గౌడ్ గారు తాండూరు మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోబడ్డారు. అప్పుడు భారతీయ జనతా పార్టీ అంత బలంగా లేదు, దేశంలోనే బలంగా లేదు. ఆ సమయంలో కాంగ్రెస్ వే నడుస్తున్న సమయంలో 1982లో మా తండ్రి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే భారతీయ జనతా పార్టీ మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోబడ్డారు. అప్పటి జాతీయ పార్టీ అధ్యక్షులైన కీర్తిశేషులు గౌరవనీయులు పెద్దలు వాజ్పేయి గారు నిజాం కాలేజ్ గ్రౌండ్లో మా తండ్రి గారిని సన్మానించడం జరిగింది. 1988లో మండలాలు ఏర్పాటు చేసిన తెలుగుదేశం ప్రభుత్వం మండలాలు ఏర్పాటు చేసిన తర్వాత యాలాల్ మండల్ జనరల్ మహిళకు కేటాయించడం జరిగింది. అప్పుడు డైరెక్ట్ ఎలక్షన్స్ ఉంటుండే, ఎంపీటీసీ ఉండకుండే, డైరెక్ట్ ఎంపీపీ ఎలక్షన్ ఉంటుండే. ఆ ఎన్నికల్లో మా తండ్రి గారు మా అమ్మని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా యాలాల్ మండలం నుంచి పోటీ చేయడం జరిగింది. తెలుసు మాకు ఓట్లు రావని, అయినా కానీ ప్రజలు ఈ కమలం పువ్వుని గుర్తించాలనే ఉద్దేశంతో మా కీర్తిశేషులు మా తండ్రి గారు మా అమ్మని నిలబెట్టడం జరిగింది. నిలబెట్టిన తర్వాత ఏదైతే మా తండ్రి గారు ఆశించిండ్రో ఆ విధంగానే యాలాల్ మండలంలో భారతీయ జనతా పార్టీ గట్టిగా అయింది. ప్రతిసారి ఒక నాలుగైదు సర్పంచులు గెలిచేవాళ్ళు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఏదైతే ఆ రోజు మా తండ్రి గారు చెట్టు నాటినరో దాని పనులు ఈరోజు భారతీయ జనతా పార్టీకి అభ్యర్థి అయిన, పార్లమెంట్ అభ్యర్థి అయిన కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి 6,000 మెజార్టీ ఇవ్వడం జరిగింది. అదే కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఈరోజు నా మీద కక్ష పెంచుకొని కొంతమంది నేర్పిన మాటలు విని గత మున్సిపల్ ఎన్నికల్లో మా శ్రీమతి గారు 28వ వార్డు నుంచి పోటీ చేసి కొన్ని ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. ఈసారి మళ్ళీ అదే స్థానం నుంచి మా శ్రీమతి గారికి టికెట్ ఇవ్వమని అడిగితే నిన్న బీఫామ్ వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎవరికైతే భారతీయ జనతా పార్టీ బీఫామ్ ఇచ్చిందో ఆనే ఎన్నికల పోటీ చేసే హక్కు లేదు అతను. అతను గతంలో మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో వాళ్ళ వదిన గారు సర్పంచ్గా పోటీ చేస్తే కొత్తపల్లి గ్రామంలో పోయి ఓటు హక్కు వినియోగించుకున్నాడు. ఆ కొత్తపల్లి గ్రామం అనేది వికారాబాద్ అసెంబ్లీకి వస్తుంది. అంటే రెండు అసెంబ్లీలో ఓట్లు ఉన్నాయి. ఒక ఓటు చోరుకు ఈరోజు భారతీయ జనతా పార్టీ టికెట్ ఇచ్చింది. సిద్ధాంతాలకు మారుపేరుగా అని చెప్పే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం తప్పింది. అతని మీద నేను హైకోర్టులో కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. తప్పకుండా అతను గెలిచినా డిస్క్వాలిఫై అవుతాడు, ఓడిపోయినా అతనికి పనిష్మెంట్ ఉంటుంది. అందుకే ఈరోజు నేను భారతీయ జనతా పార్టీకి ఉదయం నా పార్టీ పదవులకు, నా సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. పని చేసే వాళ్లకు గుర్తింపు ఇయ్యకొచ్చింది భారతీయ జనతా పార్టీ. మన సోదరులు అనుకుంటారు భారతీయ జనతా పార్టీ అంటే చాలా గొప్ప పార్టీ, సిద్ధాంతగల పార్టీ. మిత్రులారా, నేను పట్టణ అధ్యక్షునిగా, జిల్లా ఉపాధ్యక్షునిగా పనిచేసిన బీజేపీ అంటే అంతా నాకు తెలుసు. కానీ ఒక నరేంద్ర మోడీ గారు, ఒక అమిత్ షా గారు, ఒక యోగి గారు తప్ప మన రాష్ట్రంలో ఒక బండి సంజయ్, ఒక కిషన్ రెడ్డి, ఒక లక్ష్మణ్ గారు తప్ప మన జిల్లాలో అయితే ఏమీ లేదు. గౌరవ పార్లమెంట్ సభ్యులైతే మొత్తం కొలాప్స్ చేస్తుండు భారతీయ జనతా పార్టీని. ఆయన గెలిచిన తర్వాత దిన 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 దిగజారుతున్నది. నేను కొండా విశ్వేశ్వరరెడ్డికి ఈ సందర్భంగా నేను ఛాలెంజ్ చేస్తున్నా. అయ్యా, ఒకవేళ పోయినసారి గెలిచిన ఏడు సీట్ల కంటే ఒక్క సీటు తగ్గినా నువ్వే బాధ్యత వహించాలి. భారత్ నీ యొక్క పార్లమెంట్ సభ్యత్వానికి నువ్వు రాజీనామా చేయాల్సిందే. చెయ్యకపోతే తాండూరు ప్రజల్ని ముక్కు వంచి బీజేపీ కార్యకర్తలకు చెప్తున్నా, సూచన ఇస్తున్నా, ఆయన తాండూరులో కాలు పెట్టనియొద్దు, ఆయన తరిమి కొట్టండి, ఆయనని రాజీనామా చేపియండి. ఇంకొక మంచి నాయకుడు వస్తాడు, మంచి నాయకుడిని ఎన్నుకుందాం. నేనైతే ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసిన, ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. అతి త్వరలోనే నేను ఒక రాజకీయ నాయకుడిని, పక్కా రాజకీయ నాయకుడిని, నాకు ఒక జెండా కావాల్సిందే. తప్పకుండా అతి త్వరలో ఒక మంచి నిర్ణయం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ.